ప్రారంభించే పద్ధతి కూడా చెప్తున్నాను విను అని చెప్పి అన్నాను. నేను అతనికి చెప్పాను, చక్కగా 7 రంగులతో ఉన్నటువంటి ఒక ముగ్గును వెయ్యి. అది ఏ విధమైనటువంటిదైనా కావచ్చు, ఒక ముగ్గు మాత్రము 7 వర్ణములతో కూడి ఉన్నటువంటి ముగ్గును వెయ్యాలి. వేసిన తర్వాత తెచ్చినటువంటి రాగి పాత్ర కానీ లేదా మట్టి పాత్ర కానీ, ఈ పాత్రకి గోధుమ పిండి నీళ్లతో కలిపి చక్కగా ముద్ద చేసి ఆ పాత్ర చుట్టూ అద్దాలి. అద్దిన తర్వాత 7 రకముల యొక్క ధాన్యమును తీసుకోవాలి. గోధుమలు, గోధుమల తర్వాత బియ్యము, బియ్యము లేకపోతే వడ్లు, తర్వాత కందులు, తర్వాత బొబ్బెర్లు, తర్వాత శనగలు, తర్వాత పెసలు, తర్వాత నువ్వులు. ఇవి అన్నీ కూడా కలిశానికి సీరియల్గా రౌండ్గా అద్దాలి. గోధుమల తర్వాత బియ్యము, బియ్యము తర్వాత కందులు, కందుల తర్వాత బొబ్బెర్లు, బొబ్బెర్ల తర్వాత శనగలు, శనగల తర్వాత పెసలు, పెసల తర్వాత నువ్వులు. ఈ 7 కూడా కలిశానికి చుట్టూ అద్దాలి. అద్దిన తర్వాత కలిసము ఆ ముగ్గులో మధ్యస్థానంలో పెట్టాలి. పెట్టేసిన తర్వాత 7 విధములతో ఉన్నటువంటి కృత్యాదేవత సూర్య ప్రత్యంగరి బీజాక్షరి మంత్రాన్ని చదువుతూ అక్షింతలు, ధాన్యం, 7 ధాన్యములు, నవధాన్యములు కాకుండా రాహుకేతు ధాన్యము కాకుండా సూర్యుడి పుత్రుడైనటువంటి శని భగవానుడు వరకు ఉన్నటువంటి ధాన్యము, 7 ధాన్యములు కలిపి కృత్య సూర్య ప్రత్యంగరాదేవి మంత్రాన్ని చదువుతూ కలశములో వేయాలి. వేసిన తర్వాత చక్కగా ఆ కలశానికి మనము సాధన ప్రక్రియతో ఉన్నటువంటి జలాన్ని తర్పణంగా వదలాలి. సాధన ప్రక్రియతో ఉన్నటువంటి జలము అని అంటే సూర్య కృత్య ప్రత్యంగిరాదేవి మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని సాధన చేసుకుంటూ నీళ్లు వదలాలి. ఒకసారి చదవగానే నీళ్లు వదలాలి, ఒకసారి అని నీళ్లు వదలాలి. అవి ఎలా వదలాలి అని అంటే 28 సార్లు వదలాలి. ఈ 28 సార్లు కూడా కలశం మొత్తము నిండిపోవాలి. అందుకని చిన్న పాత్ర ఏదైనా పెట్టుకోవాలి, ఒక గ్లాసు కానీ చిన్న చెంబు కానీ పెట్టుకొని ఒక్కసారి మంత్రం చదవగానే చేతిలో నీళ్లు పోసి వదలాలి. మొత్తము ఆ పాత్రలో నిండాలి. నిండిన తర్వాత కొబ్బరికాయ పగల కొట్టి కొబ్బరి నీళ్ళు ఆ చెంబులో పోయాలి.
పోసిన తర్వాత చిప్పని ఒక పీసు లేని చిప్పని పక్కన పెట్టి పీసున్నటువంటి చిప్పని కొబ్బరి చిప్పని కలిసం పైన పీసు లోపలికి పోయేటట్టుగా చిప్పని పెట్టాలి. ఆ పెట్టిన తర్వాత 7 సార్లు కృత్య సూర్య ప్రత్యంగిర మంత్రాన్ని చదవాలి. ప్రత్యంగిర సూర్యకృత్య వేరు మంత్ర విధానము, అంటే ఒకటే దేవత విధానము కానీ ప్రక్రియలు వేరుంటాయి. ఇప్పుడు సూర్య కృత్య ప్రత్యంగిర వచ్చేసేమో ఆ యొక్క జలాన్ని తర్పణంగా వదలటానికి, కృత్య సూర్య ప్రత్యంగిర వచ్చేసేమో నూనెని 7 సార్లు తర్పణంగా చిప్పలో వదిలి 7 ఒత్తులని చుట్టూ పెట్టాలి. కొబ్బరి చిప్పలో పెట్టేసిన తర్వాత మరలా ప్రత్యంగిర కృత్య సూర్య ఇవి చదువుతూ దీపాన్ని వెలిగించాలి. వెలిగించిన తర్వాత ఎవరైతే అనారోగ్యముతో బాధింపబడుతున్నటువంటి వ్యక్తి ఉంటాడో ఆ వ్యక్తి క్షేమాన్ని కోరుకునేటటువంటి భర్త కానీ, కూతురు కానీ, కొడుకు కానీ, తల్లి కానీ, తండ్రి కానీ, ఇంకెవరెవరున్నా కానీ ఆమె క్షేమం కోరుకున్నటువంటి వ్యక్తిని కూర్చోబెట్టి కుంకుమ మిరియాల పౌడర్ రెండు కలిపి ప్రత్యంగరాదేవి మంత్రముతో ఉన్నటువంటి నారాయణ మంత్రాన్ని చదవాలి. అంటే నారాయణీ ప్రత్యంగరి మంత్రాన్ని అది 108 సార్లు చదువుతూ దాంట్లో నారాయణీ ప్రత్యంగరి మంత్రముతో ఉన్నటువంటి మిరియాల కుంకుమను వెయ్యాలి. అది అయిపోయిన తర్వాత షోడశ ప్రక్రియ పూజా విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని నిర్వహించాలి తంత్రకృత్య విధానములో.